హాయ్ అండి, నమస్తే. ఇవాళ ఈ వీడియోలో ఇస్మార్ట్ వినోద్ అలాగే ఇస్మార్ట్ భారతి వాళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఎందుకు వాళ్ళు వాళ్ళ ఛానల్లో వీడియోస్ డిలీట్ చేశారు అన్న టాపిక్ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. అంత లేచిన ఛానల్స్ వీడియోలు డిలీట్ అయినాయంటే దానికి ఎన్నో కారణాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అన్న ఛానల్లో వీడియోస్ డిలీట్ చేయడానికి కారణాలు అయితే ఇప్పుడైతే మనకైతే కారణాలు పెద్ద పెద్ద కారణాలు అయితే తెలియవండి. కాకపోతే అన్న ఆ రోజు లైవ్ చేసినప్పుడు అయితే నేనైతే వీడియోస్ చూశాను. నాకు తెలిసింది మాత్రమే నేను చెప్పగలను, నేను చూసింది మాత్రమే నేను చెప్పగలను. కాబట్టి ఎవరు పర్సనల్ ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళకు ఉంటాయి, మనమైతే తప్పుగా వాళ్ళనైతే అర్థం చేసుకోకూడదు. కాబట్టి మనం వాళ్ళు కూడా మనలాగా మనుషులే అని తిక్క తిక్క కామెంట్లు అయితే పెట్టకూడదండి. ఇప్పుడైతే అన్న లైవ్ చేసింది, అన్న ఎంత కష్టపడింది వాటి గురించి అయితే తెలుసుకుందామండి. 2019లో అన్న అయితే ఛానల్ స్టార్ట్ చేశాడండి. అలాగే కొన్ని రోజుల తర్వాత యూట్యూబ్ గురించి అన్నకు పెద్దగా ఐడియా లేకపోవడంతో రాజు ఆలగడ్డ గారిని అయితే అన్న అయితే వినోద్ అన్న అయితే అప్పు చేసి మరి పెట్రోల్కి బండికి పెట్రోల్ వేయించుకొని మరి వెళ్ళాడండి. అక్కడ వెళ్ళిన తర్వాత రాజు ఆలగడ్డ గారు కూడా చాలా అన్నను చాలా బాగా అయితే రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత వినోద్ అన్నకైతే ఎంతో కొంత నేర్పించి అయితే తిరుగు ప్రయాణం అయితే చేయించారు. ఆ తర్వాత అన్న ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అయితే ఎదుర్కొంటూ 1 ఇయర్ లోపు అయితే అన్న ఛానల్ అయితే మానిటైజేషన్ చేసుకున్నాడు. నేను ఫస్ట్ టైం అన్న వీడియోస్ చూడడం అంటే మా హోమ్ టూర్ చూడండి, చూసి నవ్వకండి అనే థంబ్నెయిల్ పెట్టి అన్న ఒక కొట్టం వీడియోనైతే అప్లోడ్ చేశాడు. మేమైతే ఫస్ట్ టైం అన్న వీడియోస్ చూసి ఇలా కూడా వీడియోస్ తీయొచ్చా అని అయితే అనుకున్నాము. అప్పటి నుంచి అయితే అన్న ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అన్ననైతే ఫాలో అయ్యాము. అలా 1 ఇయర్ లోపు అన్న వీడియోస్ జెన్యున్గా అంతా విలేజ్ టైప్స్లో ఎలా వండుకుంటారు, ఎలా పనులు చేస్తారు అనే వీడియోస్ని చాలా బాగా తీసి అన్న ఎవరైనా సరే ఫ్రెండ్స్ కష్టపడితేనే కదండి, కష్టం పడితేనే ఏదైనా సక్సెస్ అవుతాము. కాబట్టి అన్న వీడియోస్ చాలా జెన్యున్గా తీసి అన్న ఈ స్థాయిలో ఉన్నాడు. అన్న 1 ఇయర్ లోపు అయితే మానిటైజేషన్ అయితే చేసుకున్నారు. అప్పుడు అన్న ఫస్ట్ నా యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ అని ఒక వీడియో అయితే థంబ్నెయిల్ పెట్టి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాడు. అప్పుడు అన్న ఒక లైటర్ని చూపిస్తూ అన్న అన్నారు, ఈ లైటర్ ఒకటి 10,000 అయితే ఇలాంటి లైటర్లు నేను 10 కొనగలను అని చెప్పేసి అయితే జనాలకైతే చెప్పేశాడు. అప్పుడైతే నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఆ వీడియో చూస్తే ఒక లైటర్ 10,000 అయితే అలాంటివి 10 కొనగలను అంటే అన్ని డబ్బులు యూట్యూబ్లో వస్తాయా, నిజమేనా అనేసి మాలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళకు కూడా అనిపిస్తుందండి. అప్పుడు మాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు ఫోన్ అవైలబుల్గా ఉంది, అలానే చిన్నపిల్లలు ఉన్నారు, ఏదో రోజు ఒక వీడియో తీసి పెడితే కనీసం వంటల వీడియో తీసి పెట్టినా మా వారికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాను, అలాగే నా పిల్లలకి నేను మంచి మంచి బట్టలు కొనగలను అనే పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే వస్తాయి. నిజంగా కా ఫ్రెండ్స్, అలాంటి ఆలోచనలు మీకు కూడా వచ్చింటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటి ఆలోచన అయితే నాకు వచ్చింది. నాకు వచ్చిన వెంటనే నేను మా అన్న వాళ్ళది, మా తమ్ముళ్ళ వాళ్ళ సలహాలు అయితే తీసుకొని ఛానల్ స్టార్ట్ చేయడం కూడా రాదండి, యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అలా ఏదో ఫస్ట్ ఛానల్ అయితే ఎత్తిపోయింది, సెకండ్ ఛానల్ కూడా ప్రస్తుతానికి రన్ అయితే అవుతుంది. అలా అయితే వినోద్ అన్న అయితే ఒక లైటర్ తీసుకొని ఒక లైటర్ 10,000 అయితే ఇలాంటివి 10 కొనగలనా అని చెప్పేసి ఆ వీడియో అయితే బాగా రీచ్ అయిందండి. అలాంటి వాళ్ళని చూసి మనం ఎస్పెషల్లీ చాలా బాగా అయితే నేర్చుకుంటాం ఫ్రెండ్స్. నాకు ఇలా కూడా మాట్లాడడానికి రాదు, కానీ అలాంటి వాళ్ళని చూసే నేను కూడా ఈ స్థాయిలో ఉన్నాను ఇప్పుడు. అలాంటి అన్న వీడియోస్, అన్న ఛానల్లో వీడియోస్ డిలీట్ కావడం అయితే నాకైతే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడైతే అన్న లైవ్ చేసిన విషయాల గురించి అయితే మాట్లాడుకుందామండి. అన్న 3 రోజుల క్రితం అయితే లైవ్ చేశాడు. లైవ్ చేసే ముందైతే ఒక వీడియో అయితే తన ఛానల్లో ismart vinod volgs ఛానల్లో అప్లోడ్ చేశాడండి. అన్న వీడియో అప్లోడ్ చేసిన తర్వాత 10-15 నిమిషాలకైతే అన్న లైవ్ లేకొచ్చాడు. అన్న లైవ్ లేకొచ్చేసి కొందరి డ్యాన్స్ గాళ్ళ వల్ల అయితే నేను ఛానల్లో ఉన్న వీడియోస్ని అయితే డిలీట్ చేస్తున్నాను అని అన్నాడు. ఆలోగా కొందరైతే మనలాంటి సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారండి, అన్న ఎందుకు డిలీట్ చేస్తున్నావు, ఎవరో ఏమో అనుకుంటున్నారని, మీరు 3 ఇయర్స్ నుంచి కష్టపడుతున్న కష్టాన్ని ఎందుకు డిలీట్ చేస్తావన్నా, ఒక 100 1000 మంది మంచి కోరుకునేటప్పుడు 1000లో ఒకరు చెడు కోరుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే మీరు ఛానల్స్లో ఉన్న వీడియోస్ అయితే డిలీట్ చేయొద్దండి అన్న అని అయితే కామెంట్స్ అయితే వచ్చాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ అయితే చేశారండి. నేను కామెంట్స్ చదవడానికే సరిపోయాను, కానీ నేను కామెంట్ అయితే పెట్టలేకపోయానండి. ఒకవేళ పెట్టినా కూడా అన్నయ్య రిప్లై ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి. ఇక కొందరైతే అడిగారండి కామెంట్స్లో, అన్న ఇప్పుడు భారతి వదిన అలాగే చిన్న పాప ఎక్కడుందన్నా అని చెప్పేసి అయితే అడిగారు. ఆ కామెంట్స్కి అయితే అన్న భారతి అలాగే పాప ఇద్దరైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు, మీరు నన్నెందుకు అడుగుతున్నారు, భారతి ఛానల్లోకి వెళ్ళైతే అడగండి అనేసి అయితే చెప్పాడు.
ఇక భారతి వదినకు అలాగే చిన్న పాపకు ఫీవర్ వచ్చిందని కూడా చెప్పాడండి. ఇక తెలుగు అబ్బాయి ప్రతాప్ అలా ఛానల్ అయితే తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వినోద్ అన్న ఛానల్ స్టార్ట్ అయ్యి 2019లో అయితే స్టార్ట్ చేశాడు. అన్న సక్సెస్ అయిన తర్వాత అన్నతో పాటుగా తెలుగు అబ్బాయి ప్రతాప్ను కూడా యూట్యూబ్లోకి అయితే దించాడు. అలాగే వినోద్ అన్న సక్సెస్ అయిన తర్వాత కొన్ని రోజులకైతే ప్రతాప్ అన్నను కూడా సక్సెస్ అయితే చేశాడు. వాళ్ళకు కూడా అయితే ఓ దారి అయితే చూపించాడండి వినోద్ అన్న. కాబట్టి వినోద్ అన్న తన ఛానల్లో వీడియోలు డిలీట్ చేసినందుకైతే మేము చాలా అంటే చాలా బాధపడుతున్నాం ఫ్రెండ్స్. ఎంతో కష్టపడితే తప్ప, ఎంత అదృష్టం ఉంటే తప్ప, ఎంత లక్ ఉంటే తప్ప అలా 4 లక్షల సబ్స్క్రైబర్స్కి దగ్గర దగ్గరలో ఎవరి ఛానల్ వెళ్ళదండి. అలాంటి వినోద్ అన్న జస్ట్ 2-3 ఇయర్స్కే ఏ కష్టపడ్డాడు. కాకపోతే జెన్యున్గా కష్టపడ్డాడు, జెన్యున్గానే సబ్స్క్రైబర్స్ని పెంచుకున్నాడు. అంత కష్టపడిన అన్న వీడియోస్ ఎందుకు డిలీట్ చేశాడన్నది ఇంకా అన్నకు అసలు ఎంత కోపం వచ్చింటే తప్ప ఇలా చేశాడని మనమైతే అర్థం చేసుకోవాలండి. ఇక మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అంత పెద్ద ఛానల్ డిలీట్ అయినందుకు నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉందండి. ఎంత కష్టపడితే తప్ప, ఎంత అదృష్టం ఉంటే తప్ప యూట్యూబ్లో ఊక అయితే సక్సెస్ కాలేరండి. ఎంత కష్టంగా వీడియోస్ తీసినా ఎడిటింగ్ చేసుకోవడానికి, అలాగే థంబ్నైల్స్ పెట్టుకోవడానికి, అలాగే టైటిల్ రాసుకోవడానికి మాలాగా పిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఒక వీడియోకి 1 డే అయితే కష్టపడాల్సి ఉంటుంది. మేము అంత కష్టపడినా కూడా మాకైతే రీచ్ పెద్దగా అయితే ఉండదు ఫ్రెండ్స్. అంత అన్నకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, ఎక్కువ మెచ్యూరిటీ ఉన్న వాళ్ళకే తొందరగా సక్సెస్ అనేది అయితే వస్తుంది. ఇక చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అన్న ఛానల్ డిలీట్ అయినందుకు బాధపడాల్సిందే. అన్న మళ్ళీ తొందరగా అన్న ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ కావాలి. అలాగే ఇంతకుముందు లాగానే వీడియోస్ అయితే రావాలని అయితే మనం అందరము కోరుకుందామండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.